శ్రీరాముని పేరు చెప్పుకుని మాయల ఫకీర్ వేషాలు వేస్తున్న నరేంద్ర మోడీని ఓటు అనే ఆయుధంతో ప్రజలంతా భూస్థాపితం చేయాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతిస్తున్న సిపిఎం సిఐటియు నాయకులతో కలిసి మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిపిఎం సిఐటియు నాయకులు వై యాకయ్య, తుమ్మల రాజారెడ్డితో కలిసి మాట్లాడుతూ ఇండియా కూటమికి మద్దతుగా నిలిచిన సిపిఎం సిఐటియు నాయకులకు ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు. ప్రైవేటీకరణ పేరుతో దేశాన్ని అదానీ అంబానీలకు అమ్మాలని చూస్తున్న మోడీ అనే పెద్ద కేడిని గద్దె దించడంతోనే దేశం పరిరక్షించబడుతుందని అన్నారు. భారత రాజ్యాంగాన్ని మార్చి దళితులకు, బడుగు బలహీన వర్గాలకు అన్యాయం చేయాలని చూస్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వంపై దళిత బలహీన వర్గాలు తిరగబడాలని అన్నారు. మత్తత్వ బీజేపీ పార్టీని ఓడించడానికి దేశంలో ఇండియా కూటమి ఏర్పాటైందని, పెద్దపల్లిలో గడ్డం వంశీకృష్ణ గెలుపుకు సిపిఎం సిఐటియు నాయకులు, కార్యకర్తలు కృషి చేస్తారని యాకయ్య, రాజిరెడ్డి వెల్లడించారు. కార్మికులు రక్తం చిందించి సాధించుకున్న 8 గంటల పనివేళలను మోడీ ప్రభుత్వం 12 గంటలు చేయడం జరుగుతుందని, మేడే స్ఫూర్తిగా కార్మిక వర్గమంతా బీజేపీని తరిమికొట్టాలని కోరారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురు అరెస్టుతో బీజేపీ పార్టీకి సరెండర్ అయ్యారని, పార్లమెంట్ పరిధిలో డమ్మీ అభ్యర్థులను పెట్టి బీజేపీని గెలిపించే ప్రయత్నం చేస్తున్నారని ఎమ్మెల్యే ఆరోపించారు. మోడీ మళ్లీ అధికారంలోకి వస్తే సింగరేణిలో బొగ్గు గనులన్నీ అదానీ, అంబానీ బొగ్గు గనులు అవుతాయని, దళితుల రిజర్వేషన్లు కాలరాయబడతాయని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కాంట్రాక్ట్ కార్మికులకు పార్లమెంట్ ఎన్నికలు కూడా అయిపోగానే 2 నుండి 3 వేల వరకు జీతం పెంచే ప్రయత్నం చేస్తోందని, ఆగస్టు 15 లోపు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని, ఇళ్లు లేని ప్రతి పేదవారికి ఇల్లు నిర్మించిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. పెద్దపల్లి పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించుకునేలా కూటమితో కలిసి వచ్చే పార్టీలను కలుపుకుపోతూ పనిచేస్తామని తెలిపారు.
కానీ అలా మోడీ ఎక్కడ బీజేపీ పేరు చెప్పాడు. నేను మోడీ, నేను మోడీ, నేను మోడీ అంటుండు ఇక్కడ కేసీఆర్ అన్నట్టుగా. నేనే ఈ దేశానికి కొత్తగా పుట్టిన శ్రీకృష్ణుడి తర్వాత ఆ రూపంలో నేనే వచ్చిన, శ్రీరాముడి తర్వాత నేనే వచ్చిన అంటున్నాడు. ఆయన శ్రీకృష్ణుడు కాదు, శ్రీరాముడు కాదు. రావణాసురుడు సీతమ్మను ఎత్తుకపోయి ఏ రకంగా అయితే మాయల ఫకీర్ రూపంలో వచ్చిండో అట్లా శ్రీరాముడి పేరు చెప్పి కృష్ణుడి పేరు చెప్పుకొని ఈ భారతదేశాన్ని దోచుకుంటూ ప్రైవేట్ పరానికి చేయడానికి ఇవాళ ఒక మాయా రూపంలో వచ్చినటువంటి ఒక రావణాసురుడు కంటే చండాలమైన వాడు రాక్షసుడు ఉంటే ఆ రాక్షసుడు ఇవాళ మోడీ అని మనం అందరం గమనించాలి. ఇవాళ మోడీ అనే ఒక పెద్ద కేడి ఈ దేశాన్ని ప్రైవేటీకరణ చేసేటువంటి కార్యక్రమానికి ఒక యుద్ధ ప్రతిపాదన చేస్తూ ఇవాళ దేశాన్ని అమ్మేస్తా ఉన్నాడు. ఇవాళ అదానీ అంబానీలకు రాజిరెడ్డి గారు చెప్పినట్టు 10,000 కోట్లు ఉన్నాడు, 16 లక్షల కోట్లు, ఆరో స్థానంలో ధనికుడయ్యాడు. అంబానీ ఇంకెక్కడికో పోయాడు. ఈ అంబానీ అదానీలు అటు పుతిన్ రష్యాతో చైనాతో సంబంధాలు పెట్టుకొని దేశాన్ని తాకట్టు పెట్టే ప్రయత్నం.
అందరం కూడా స్వేచ్ఛగా ఉండాలంటే ఖచ్చితంగా ఒక సాడిస్ట్, ఒక సైకో, ఒక నిరంకుశంగా వ్యవహరిస్తున్నటువంటి నాయకుడిని ఇవాళ భూస్థాపితం చేయాల్సిన బాధ్యత ఇక్కడున్న ప్రతి ఒక్క ప్రజాస్వామ్యవాదిది, ఇక్కడ ఉన్నటువంటి మీ ముందున్న ఇవాళ మీడియా మిత్రులది, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయుడిది అనే అంశాన్ని మీకు తెలియజేస్తూ చేస్తుంది. ఒకవేళ మోడీ కనుక మళ్ళీ వస్తే, మోడీతో పాటు ఇక్కడ బీఆర్ఎస్ వస్తే ఖచ్చితంగా ఇవాళ అన్ని ప్రైవేట్ పాలన అయినట్టు, అదాని అంబానీ అయినట్టు, రేపు కోల్ ఇండియాతో పాటు సింగరేణిని కూడా ఇవాళ ఖచ్చితంగా అదాని బొగ్గు గనులో, అంబానీ బొగ్గు గను అనేటువంటి ప్రమాదం ముందుకొచ్చింది. దానికంటే పెద్ద ప్రమాదం సమాజంలో ప్రజాస్వామ్యం అనేది ఉండదు, ఇవాళ ఓటు హక్కు అనేది ఉండదు. ఇవాళ దళిత బలహీన వర్గాలు, ముస్లిం మైనార్టీలు అనేక వారందరికీ కూడా రిజర్వేషన్ వ్యవస్థ ఉండదు. వారందరూ కూడా పూర్తిగా బానిస, బ్రిటిష్ని మరిపించేటువంటి బానిసత్వానికి మరి చూడాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మళ్ళా మన స్వతంత్ర భారతదేశాన్ని కాపాడుకోవడానికి అందరం పోరాటం చేయాల్సిన సమయం వచ్చింది. మరి ఆ సమయం ఈ ఓటు ద్వారా మనం నిరూపించుకోవాల్సిన సమయం వచ్చిందని చెప్తా ఉన్నా.
ఈ దేశంలో ఇప్పుడు సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా భారతదేశంలో మతోన్మాదాన్ని ఓడించాలని, బీజేపీ సర్కార్ను గద్దె దించాలని దేశంలో ఇండియా కూటమి ఏర్పాటు జరిగింది. ఇండియా కూటమి భాగంగానే పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ తరఫున కాంగ్రెస్ అభ్యర్థి అయిన గడ్డం వంశీ గారు పోటీ చేస్తున్నారు. మొత్తం దేశంలో వామపక్ష పార్టీలు ఇండియా కూటమిలో భాగంగా ఉన్న దాంట్లో సీట్ల సర్దుబాటులో భాగంగా ఈ రాష్ట్రంలో కూడా 16 పార్లమెంటు నియోజకవర్గంలో కూడా సిపిఎం పార్టీ సంపూర్ణమైన మద్దతును తెలియజేయాలనేది సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ ప్రకటించి ఉంది. అందులో భాగంగానే పెద్దపల్లి పార్లమెంటు మరి కాంగ్రెస్ అభ్యర్థి అయిన గడ్డం వంశీ గారిని పూర్తిగా మద్దతు ఇవ్వాలని.
చేతి గుర్తుని యునానిమస్గా ఈ దేశ ప్రజలు ఎన్నుకోవాలని చెప్పి ముందుగా ఓటర్లందరికీ, రైతులకి, కార్మికులందరికీ సిఐటి సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇంకా ఈ దేశానికి ఇంకా ఏం మిగిలిచిందని మళ్ళీ మూడోసారి గెలవాలని ఎన్నికలకు వస్తానికి అర్థం కావట్లేదు. కాంగ్రెస్ పార్టీ జాతీయం చేసిన ప్రభుత్వ రంగ సంస్థలన్నిటి కూడా కారు చౌకగా పారిశ్రామికవేత్తలకు అమ్మిన ఈ సందర్భంలో కార్మిక చట్టాలు మార్చిండు, రైతు చట్టాలు మార్చిండు, అంబేద్కర్ రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తున్నాడు, ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి కోల్ ఇండియాని అమ్మాలని చూస్తున్నాడు, అట్లాగే బిఎస్ఎన్ఎల్, ఎల్ఐసి, ఎలక్ట్రికల్, రోడ్లు ఇంకా ఏం మిగిలిచిందని, ఇంకా మూడోసారి వస్తే ఇంకా అమ్మటానికి ఇంకా ఏం మిగిలినాయని చెప్పి ఇంకా మూడోసారి రావాలని చూస్తున్నారో ఇంకా బీజేపీ నాయకులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకో 10 సంవత్సరాలు ఊపిరి పీల్చుకోవాలంటే ఖచ్చితంగా వెంటనే నరేంద్ర మోడీ గారు గద్దె దిగాల్సిన అవసరం ఉంది. అందుకే మేము వామపక్షాలుగా ఖచ్చితంగా నరేంద్ర మోడీ గద్దె దించడం కోసం ఏమేం కృషి చేయాలనో అవన్నీ కృషి చేయాలని సిద్ధంగా ఉన్నాం.
ఈ విలేకరుల సమావేశంలో సిపిఎం సిఐటియు నాయకులు వేర్పుల కుమారస్వామి, ఎం రామాచారి, మహేశ్వరి, కావేటి నర్సయ్య, కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్, పాతిపల్లి ఎల్లయ్య, గొర్రె రమేష్ తదితరులు పాల్గొన్నారు.